హాయ్ అండి, welcome back to my channel Kannamma's vlogs and cooking channel. నా వీడియో కనుక నచ్చినట్లయితే స్కిప్ చేయకుండా చూసి ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు చూసే ప్రతి వ్యూ, మీరు ఇచ్చే ప్రతి లైక్, మీరు చేసే ప్రతి సబ్స్క్రైబ్ నా వీడియో ఇంకొంతమంది రీచ్ కావడానికి ఇంకా హెల్ప్ చేస్తుంది. ఇంకా మా అమ్మ వాళ్ళ ఊర్లో బొడ్రాయి దుర్గమ్మ పండుగ ఉండే. నేను చాలా డేస్ అవుతుందండి వీడియో పెట్టక. ఇంకా షాపింగ్ అని చెప్పేసి చిన్న చిన్న పనులు చాలా ఉన్నాయి. అందుకనే అవన్నీ కంప్లీట్ చేసుకొని ఇంకా ఫ్రీ అయ్యాను ఇప్పుడు. మా అమ్మ వాళ్ళ ఇంట్లో దుర్గమ్మ బొడ్రాయి, ఊర్లో దుర్గమ్మ బొడ్రాయి ఇంకా పండుగ ఉండే అండి. మేమైతే వెళ్ళాము. ఇంకా మాకైతే ఓడిబియ్యం పోస్తామంటే నాకైతే చిన్న మొక్కు ఉండే మా ఊర్లో ఎల్లమ్మకి ఓడిబియ్యం పోసేది. ఇంకా పోద్దామని చెప్పేసి నేనైతే థర్స్డే వెళ్ళాను. థర్స్డే నైట్ అయితే వెళ్ళాను. ఇంకా ఫ్రైడే చిన్న పని ఉండడం వల్ల పోయలేకపోయాము. సాటర్డే మార్నింగ్ అయితే ఎల్లమ్మకైతే ఓడిబియ్యం పోయడానికి అయితే వెళ్ళాము. ఇంకా నేను, మా నాన్నమ్మ, మా అత్త, మమ్మీ, అప్పటికి భరత్ కూడా, మా ఆయన కూడా వచ్చేసారు. ఇంకా అందరం కలిసి అయితే వెళ్ళాము. వెళ్ళి అక్కడ దుర్గమ్మ ఎల్లమ్మకి ఓడిబియ్యం పోసి ఇంటికైతే వచ్చాము. ఇంకా నేను పుట్టినప్పుడు కట్టిన గుడి అండి, మా కులదైవం ఇంకా ఎల్లమ్మ తల్లి. ఎల్లమ్మ తల్లికి ఏమైనా చేసినాక తర్వాత ఎవరికైనా చేస్తాము మేము. ఇంకా ఓడిబియ్యం పోద్దామని అయితే ఓడిబియ్యం పోస్తున్నాను. మా నాన్నమ్మ, తర్వాత మమ్మీ, తర్వాత మా అత్త, నేను పోసి వచ్చి మేము ఇంకా బొడ్రాయికి నీళ్ళు అయితే పోసి వచ్చాము. పోసి వచ్చి కాసేపు తిని అట్లా రెస్ట్ అయితే తీసుకున్నాము. అమ్మో ఎండ, చాలా ఎండలు ఉన్నాయండి అసలు. ఇంకా ఇప్పుడే ఫెస్టివల్స్ ఉంటాయి, ఇప్పుడే చాలా ఎండలు ఉంటాయి ఇంకా, కానీ చేసుకోవాలి. ఇంక ఈవినింగ్ స్నాక్, స్నాక్ కాదండి, టిఫిన్. మా ఇంట్లో అయితే సాటర్డే వచ్చిందంటే మార్నింగ్ పప్పుచారు, నైట్ అయితే పక్కా ఏదో ఒక టిఫిన్ అయితే ఉంటుంది. ఇంకా దానికోసం అని చెప్పేసి బోండాలు వేస్తున్నాము. ఇంకా ఈవినింగ్ వచ్చేసి బోనాలు 6కి అట్లా స్టార్ట్ అవుతాయి అన్నారు. ఆలోపు మేము టిఫిన్ ప్రిపేర్ చేద్దామని చెప్పేసి అయితే ప్రిపేర్ చేసాము. 6కి అనౌన్స్మెంట్ చేశారు, కానీ బోనాలు వెళ్ళేసరికి 9 అయిందండి. ఇంకా మేము టిఫిన్ చేసాము. 12 వరకు, 12 అవుతుంది, 12 అయింది ఆల్మోస్ట్ మేము వెళ్ళేసరికి. ఇంకా బోనాలు స్టార్ట్ అయినాయి. 9, 9:30కి అట్లా బోనాలు స్టార్ట్ అయినాయి. ఇక్కడ మా ఊరు కచ్చిరి అంటారు. ఇంక ఇక్కడ బొడ్రాయి, ఇప్పుడు బొడ్రాయి దగ్గర అన్ని బోనాలు ఒక దగ్గరకు వచ్చి అప్పుడు టెంపుల్ దగ్గరికి వెళ్తాయండి. ఇంకా నేను కాసేపు, మా అత్త కాసేపు, మా మమ్మీ కాసేపు, ముగ్గురం ఎత్తుకున్నాము. ఆల్మోస్ట్ 2 అవర్స్ అయిందండి. 2 అవర్స్ ఒక్కరమే ఎత్తుకొని ఉండలేం కాబట్టి ముగ్గురం చెరి కాసేపు ఎత్తుకున్నాము, చెరి కాసేపు ఎత్తుకున్నాము. ఇంక ఇక్కడైతే నేనే ఎత్తుకున్నాను ఫస్ట్, తర్వాత మా అత్త ఎత్తుకుంది, తర్వాత మా మమ్మీ ఎత్తుకుంది.
ఇంకా నైట్ టైం కాబట్టి అంత రిస్క్ అనిపించలేదండి. మార్నింగ్ అయితే అసలు చుక్కలు కనిపించేటి. ఇంత 2 అవర్స్ టైం ఎండలో నిల్చోవాలంటే చాలా ఇబ్బంది పడేవాళ్ళం. నైట్లో కాబట్టి ఎంత సేపు ఎత్తుకున్నా కొంచెం పర్లేదు అనిపించింది. ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. చూసారా, అన్ని బోనాలు వస్తుంటే చాలా మంచిగా అనిపించింది. నైట్లో దీపాలు ఇంకా బోనాలు వస్తున్నాయి కాబట్టి ఇక్కడ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము. వచ్చి టెంపుల్ దగ్గర ఒక 5 రౌండ్స్ వేసి ఇక్కడ గుడి ముందు బోనాలు పెట్టేస్తే ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు. ఎవరింటికి వాళ్ళు అంటే ఇంకా చాలామంది ఉన్నారు. గుడి దగ్గర కథ చెప్తుంటే అక్కడ పడుకొని చూసేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కానీ మాకు చిన్నపిల్లలు ఉన్నారు కదా, మేము చూడలేమని చెప్పేసి ఇంకా మా ఇంటికి అయితే మేము వెళ్ళిపోయాము. ఆల్మోస్ట్ ఇక్కడికి వచ్చేసరికి 12:30 అయింది. 12:30కి ఇక్కడ బోనాలు పెట్టి ఇంటికి వచ్చి మళ్ళీ ఫ్రెష్ అయ్యి ఇంకా తిని పడుకునేసరికి Thank you for watching. Thank you so much.